హాయ్ అండి, మనం ప్రస్తుతానికి యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలంలో టీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు డాక్టర్ ర్యాక్యాల శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీకి చేస్తున్న సేవలేంటి, ఎలా ఉంది, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు, ఈ 6 గ్యారెంటీల పైన వారి స్పందన ఏ విధంగా ఉంటుందో అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
10 సంవత్సరాలు మీరు బీఆర్ఎస్ పార్టీలో అధికారంలో ఉన్నారు సార్. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరి గుట్ట కానీ ఎలాంటి డెవలప్మెంట్ చేసారు? ఇప్పుడున్న 6 గ్యారంటీలు బీర్ల ఐలయ్య గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
యాక్చువల్లీ మాకు వాస్తవానికి గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీలో అనేక కార్యక్రమాలు మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు అనేక రంగాల్లో తెలంగాణ అభివృద్ధి చెందడం జరిగింది, ఆ విధంగా చేయడం జరిగింది గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు. ఇప్పుడున్న ప్రభుత్వం 6 గ్యారెంటీల మీద ఏదైతే 6 గ్యారెంటీలు అని చెప్పారు కానీ 6 గ్యారెంటీలు కాదు కానీ ఒక గ్యారెంటీ కూడా నెరవేర్చని పరిస్థితి ఈ రోజులలో ప్రజలలో కానొస్తుంది. ఎందుకంటే ఈరోజు 6 గ్యారెంటీలు అని పేరు చెప్పుకొని పోయి ఏదైతే మా ఉమ్మడి నల్లగొండ జిల్లాలో కానీ ఇంకా రంగారెడ్డి జిల్లాలో కానీ మొన్న మదర్ డైరీ ఎలక్షన్లు అయితే జరిగినాయి. ఆ మదర్ డైరీ ఎలక్షన్లో మన రైతులు ఏ విధంగా చూపించారు అనేది మీరు ఎట్టి పరిస్థితుల్లో అది మీరు మీ ఛానల్ ద్వారా మీరు కూడా ప్రజలకు తెలియపరచాలి, గవర్నమెంట్ ప్రభుత్వానికి కూడా తెలియపరచాలి. వాళ్ళు ఏదో 6 గ్యారెంట్లు మేము చేసినామని చెప్పుకొని ఈ రోజుల్లో ఏదో మురిసిపోతున్నారు. 6 గ్యారెంట్లు కాదు, అర గ్యారెంటీ కూడా నెరవేర్చలేదు అనేది నేను మీ ద్వారా నేను తెలియజేయడం జరుగుతుంది.
ఓకే సార్, అంటే ప్రతిపక్ష హోదాలో ఏ విధంగా ఉంది?
ప్రతిపక్ష హోదా అయినా సరే, హోదాలు ఉన్నప్పుడైనా సరే ప్రజలతోటి మమేకమై ఎప్పుడు ఉంటాం. ఎందుకంటే అధికారం అనేది ఎప్పటికీ శాశ్వతం కాదు. ఈరోజు అధికారం వస్తుంది, రేపు పొద్దుగాల వేరే పార్టీలు వస్తాయి, రేపు పొద్దున మేమే వస్తాం, ఆ తర్వాత ఇంకా వేరే పార్టీలు వస్తుండొచ్చు. కానీ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు సర్వీస్ చేయడము అనేది అంతేగాని ప్రతిపక్షం ఉన్నామా ప్రతిపక్షంలో ఉన్నట్టు కూడా మాకేం అనిపిస్తలేదు. వాస్తవానికి మేము అధికార పక్షంలో ఉన్నట్టే అనిపిస్తుంది. ఎందుకంటే ఉన్న అధికార పక్షం ఏం చేయలేకపోతుంది కాబట్టి ప్రజలు మా దగ్గరికి వచ్చి గోడు విన్నవించుకుంటున్నారు కాబట్టి అరే మేము అధికార పక్షంలో ఉన్నట్టే మేము ఇంతవరకు కూడా మేము సహాయశక్తులుగా మేము తోచిన సహాయం అనేది ప్రజలకు మేము అందజేయడం జరుగుతుంది. గవర్నమెంట్ ఇచ్చే ఫలితాలు, గవర్నమెంట్ ఇచ్చే స్కీములు నెరవేర్చలేవు కాబట్టి మా చేతనైంది మా విధంగా మా పార్టీ తరఫున కానీ మా తరఫున కానీ మా సొంతంగా కానీ ఏం చేయాలనేది ప్రజలకు మేము అందుబాటులో ఉండి మా కార్యక్రమాలు అనేది మేము చేయడం జరుగుతుంది.
సార్, ఇక్కడ మాజీ ఎమ్మెల్యే ఎలాంటి అవినీతి ఆరోపణ లేనప్పటికీ కూడా ఓడిపోవడానికి ప్రధాన కారణాలు ఏంటి? ఇక్కడే ఈ భువనగిరి ఒక్కటే గెలుస్తుంది అనుకున్న పరిస్థితులు ఇదే ఓడిపోయింది.
గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు పైళ్ల శేఖర్ రెడ్డి గారు అనేక సంక్షేమాలు, అనేక కార్యక్రమాలు, అనేక విధాలుగా ప్రతి గ్రామం కానీ, ప్రతి పల్లె కానీ, ప్రతి పట్టణం కానీ అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఒకటి ఏంటంటే అబద్ధపు మాటలతోటి, ఆ భూతక మాటలతోటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్పిందో 6 గ్యారెంటీలు అని చెప్పిందో, 2000 ఇస్తా ఉన్న పెన్షను 6000 ఉన్నది, 4000 చేస్తానని, అదైతే వేరే ఏదైతే ఏది వికలాంగులకు సంబంధించింది 6000 చేస్తానని, 4000 చేస్తానని, ఏది ప్రజలను మొత్తం అబద్ధపు మాటలతోటి నమ్మబలికి ఒక వేదార తీసుకొచ్చి ఏదైతే ఆ 10 సంవత్సరాలు ఆల్రెడీ కేసీఆర్ చేసిండు కదా, ఈ మరి ఈయన అన్ని గ్యారంటీలు ఇదే ఈయన కూడా ఇంకా అనేకంగా చేస్తానని చెప్పిండు కాబట్టి ప్రజలు కొంచెం నమ్మి ఒక 0.2% ఓట్లతోటి 2% ఓట్లతోటి మేము ఓడిపోవడం జరిగింది. సరే, ఆ ఓటమి అనేదా గెలుపు అనేదా ఎవరు ఏదో ఎవరికి లక్షల ఓట్ల మెజార్టీతో వచ్చి గెలవలేదు, ఏదన్నా 2-3 వేల ఓట్లతోటి గెలవడం జరిగింది. ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నారు, అయ్యో అనవసరంగా ఇంత ఇబ్బందులు పడతామా, ఇన్ని కాంగ్రెస్ ప్రభుత్వము ఇదివరకు గత 100 సంవత్సరాల పార్టీ చరిత్ర అని చెప్పేసి ఈ విధంగా మోసపోయి మన తెలంగాణ రాకుండా కూడా అడ్డుపడ్డది ఆ రోజు కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు ఏది ఆ మాటలు అనేది చెప్పి కూడా మేము అనవసరంగా నమ్మినాం, దాన్ని నమ్మి మళ్ళీ ఈరోజు మేము మోసపోయినాం అనేది ప్రజలు అల్లకల్లోలమైపోయి ఆగమాగమై మొత్తం ఇబ్బందులు పాలవుతున్నారు అని నేను చెప్పడం జరుగుతుంది. మాజీ ఎమ్మెల్యే గారు ఓడిపోవడానికి కారణం అనేది వాస్తవానికి పక్క పక్క ఏదైతే ఇక్కడ ఆలేరు కానీ ఇక్కడ చుట్టుపక్కల కానీ అనేక మంది ఏదైతే కాంగ్రెస్ పార్టీ అది ఇది అని చెప్పేసి ఏదైతే హామీలు అని అంటుంది కాబట్టి ఆ హామీలు గురించి అలవాటు పడి అబద్ధ మాటలు బట్టి ఆ విధంగా మోసపోయారు ప్రజలు. మోసపోయినందుకు తక్కువ మెజార్టీతో ఓడిపోయినాము. ఓడిపోయినందుకు మాకు చాలా ఇబ్బందికరమైన విషయం ఏం లేదు. ఎందుకంటే 10 సంవత్సరాలు శేఖర్ రెడ్డి గారు పాలించిండు కాబట్టి వచ్చే మళ్ళీ 10 సంవత్సరాలు కూడా బీఆర్ఎస్ పార్టీ ఉంటుందని చెప్పేసి మా ద్వారా, ప్రజల ద్వారా, అందరి ద్వారా మేము తెలియజేయడం జరుగుతుంది.
సార్, భువనగిరి నియోజకవర్గం విద్యా వైద్యంలో కానీ పైళ్ల శేఖర్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు విద్యా వైద్యం ఏ విధంగా అందించగలిగింది?
మా భువనగిరిలో విద్య వైద్యం కానీ, విద్య కానీ అనేక గురుకుల పాఠశాలలు కానీ ప్రతి ఒక్క ఏదైతే గవర్నమెంట్ కేసీఆర్ ప్రభుత్వం ఉండగా, తెలంగాణ ప్రభుత్వంలో కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండగా మెడికల్ కాలేజీలు కానీ ప్రతి ఒక్క జిల్లాకు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిండు. విద్యా విధంగా అన్ని గురుకుల పాఠశాలలు కానీ, సన్నబియ్యము సంబంధించిన పాఠశాలలు కానీ, పొద్దున ఉదయం టిఫిన్స్ సంబంధించింది స్కూళ్ళల్లో కూడా రాయి జావా లాంటిది మా ప్రభుత్వం ఉన్నప్పుడు మేము పెట్టడం జరిగింది. విద్యా విధంగా అనేక కార్యక్రమాలు మేము చేసినా కానీ మేము దాన్ని ఏదో మొత్తం పబ్లిసిటీ చారణ చేసి బారణ పబ్లిసిటీ చేసుకోలేదు. ఎందుకంటే ప్రజల వదలకే పాలన చేసిండు బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారు. ఇప్పుడు ఏదైతే మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారు మాకు ఒక డయాలసిస్ సెంటర్ లేకుండే ఏది భువనగిరిలో, ఎందుకంటే అందరు కిడ్నీ పేషెంట్లు బాధపడి హైదరాబాద్ పోయి ఎయిమ్స్ పోయి ఏది గాంధీ హాస్పిటల్కు అక్కడ యశోద పోయి ఏది మన ఏది కిడ్నీ వ్యాధికి సంబంధించింది డయాలసిస్ పేషెంట్లకు ఇక్కడ భువనగిరిలో కూడా ఒక డయాలసిస్ సెంటర్ తీసుకొచ్చి హరీష్ రావు ద్వారా తీసుకొచ్చి మాకు అభివృద్ధి చెంది మా ఏదైతే ఆరోగ్యపరమైన సమస్యలు ఏమున్నా కానీ మా గవర్నమెంటు ఏది గవర్నమెంటు స్కూళ్ళల్లో గవర్నమెంటు ఏది మన హాస్పిటల్లో అనేక విధాలుగా ముందుకు తీసుకొచ్చినట్టే మా పైళ్ల శేఖర్ రెడ్డి గారు అని ఈ విధంగా మేము తెలియజేయడం జరుగుతుంది.
సార్, ఇక్కడ భువనగిరిలో అంటే మొత్తం యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చాలా ఫేమస్. అది గౌరవ కేసీఆర్ గారే అభివృద్ధి చేసినామని చెప్పేసి మీరు చెప్తున్నారు. ఇప్పుడున్న గవర్నమెంట్ ఏమో మేమే వసతులు కల్పిస్తున్నాం, మేమే చేసినామని చెప్పేసి ఇప్పుడున్న ప్రభుత్వం చెప్తుంది. ప్రజలు ఏది నమ్మితే బాగుంటుంది అంటారు?
వాస్తవానికి ఒక యాదగిరి గుట్ట అంటే ఒక తిరుమల తిరుపతి దేవస్థానం ఏదైతే ఉన్నదో, తిరుపతి దేవస్థానం ఏదైతుందో ఆ తిరుపతి దేవస్థానం చాలా దూరంకి వెళ్ళి మనం ఏదైతే అంత దూరం పోయి భక్తులు ఇబ్బంది పడుతున్నారని యాదగిరి గుట్టను కూడా ఒక తిరుపతిలాగా తీర్చిదిద్దిందంటే గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే వాస్తవానికి యాదగిరిగుట్ట చిన్నగా సాదాసీదాగా ఉండే గుట్టను కొన్ని చాలా బడ్జెట్ కేటాయించి అనేకంగా దానికి సకల సౌకర్యాలతో భక్తులకు అందుబాటులో ఉండి యాదగిరిగుట్ట అంటే ఈ విధంగా ఉంటుందని ఎక్కడెక్కడికి వెళ్ళి రాష్ట్రాలకి వెళ్ళి వచ్చి ఈరోజు దర్శనం చేసుకుంటూ పోతున్నారంటే ప్రజలకు మంచి యాదగిరి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు మా అందరిపై ఉండి మా ఆశీస్సులు కూడా మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద ఉండాలని మేము మా ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఒక గుడిని ఒక ఏదైతే ఒక బడిని ఎప్పుడైతే డెవలప్మెంట్ చేసిండో ఆ గుడి పేరు మీద అయినా సరే బడి పేరు మీద అయినా సరే ఎల్లకాలము అతని పేరు చిరకాలము నిలిచి ఉంటుందని నేను చెప్పడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా దళిత బంధు కానీ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కానీ మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని ఇచ్చారు? ఇప్పుడున్నో లేవు, మేము మొత్తం ఇందిరమ్మ ఇండ్లు గ్రామానికి 30 చొప్పున 20 చొప్పున ఇస్తున్నాం అంటున్నారు సార్. మరి మీరు అప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇది ఇచ్చారు, దళిత బంధు ఎంత ఇచ్చారు సార్?
వాస్తవానికి డబుల్ బెడ్రూమ్ల విషయానికి వచ్చేసే వరకులో పట్టణాలలో ఏదైతే హైదరాబాద్లో మొత్తం డబుల్ బెడ్రూమ్ అంతా కట్టడం జరిగింది. కట్టడం జరిగి అలాట్మెంట్ చేద్దామనే వరకల్లా వాస్తవానికి ఎలక్షన్ కోడ్ పడి ఆ డబుల్ బెడ్రూమ్లు అనేది ఇవ్వలేకపోయినాము. ఏదైతే ఆ డబల్ బెడ్రూమ్లకు సంబంధించిందే మేము డబల్ బెడ్రూమ్ కట్టిన దానికే వీళ్ళు కొబ్బరికాయ కొట్టి ఏది వాళ్ళకు పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. ఏమంటారు అంటే ఒక సామెత ఉంటుంది తెలంగాణ లాంగ్వేజ్లో, సొమ్ము ఒకరిది సోకొకరిది అన్నట్టు. అంటే ఈరోజు మేము చేసిన ప్రభుత్వం మా తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ చేసిన ఏదైతే సంక్షేమ పథకాలు వీళ్ళు పోయి టెంకాయ కొట్టి ఆల్రెడీ సీసీ రోడ్డు పడ్డాక సీసీ రోడ్డు కాడ కొబ్బరికాయ కొట్టి గృహాలు ఏదైతే కమిటీ హాల్లే కానీ ఏదైతే స్కూల్లే కానీ కాలేజీలే కానీ ఏదైతే డబుల్ బెడ్రూమ్లే కానీ అక్కడ పోయి కొబ్బరికాయలు కొట్టి మాదని చెప్పుకుంటున్నారు. కానీ ఇప్పుడు వాస్తవానికి నిరుద్యోగ సమస్య వల్ల కూడా ఏది అందరూ బాధపడుతున్నారు. ఆ నిరుద్యోగం సంబంధించిన ఉద్యోగాలు ఎవరు ఇచ్చారు? ఏ ప్రభుత్వంలో మనకు ఇచ్చినారు? వీళ్ళు వచ్చేదో ఇచ్చిన ఏది ఉద్యోగాలను మేము ఇచ్చినామని ఏది డప్పు సాటింపు చేసుకొని మొత్తం ప్రజలను కింద మీద పడి చేస్తున్నారు. ఎన్నడూ ఎప్పుడు ఏ కాల్ లెటర్ ద్వారా వీళ్ళు రిక్రూట్మెంట్ చేసినారు? ఏదైనా కానీ మాటల వరకే ప్రభుత్వం చేస్తుంది కానీ చేతల వరకైనా ప్రభుత్వం అయితే ఈ చేయి గుర్తు పార్టీ ప్రభుత్వం అయితే లేదు. ఏదన్నా మాటలే దానికి, ఎందుకంటే మాటలతోటే ప్రభుత్వం నడిపిస్తున్నారు కానీ అంతకు మించి ఏం లేదు. కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు కూడా.
సార్, జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే డెవలప్మెంట్ లేదు. ఎందుకంటే ఎన్నికలు సంవత్సరంన్నర 2 సంవత్సరాలుగా వస్తుంది గ్రామ పంచాయతీ ఎన్నికలు అయిపోయి కూడా. ఇప్పుడు ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయి, అసలు ఎందుకు లోపం జరుగుతుందంటారు?
దేశంలో ఎక్కడనైనా 2 సంవత్సరాలు 2.5 సంవత్సరాల నుంచి ఎలక్షన్ లేక ఏ రాష్ట్రమైనా ఉన్నదనేది అంటే ఓన్లీ తెలంగాణ రాష్ట్రం, అది కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ప్రభుత్వం దారినే అని మేము చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే పల్లెలు పట్టణాలు ఏ విధంగా ఉండే గత ప్రభుత్వంలో మురికి వాడలు అనేది లేకుండే, పల్లె ప్రకృతి వనము ఏదైతే సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, పొద్దున లేస్తే తడి చెత్త పొడి చెత్త, ట్రాక్టర్లు, అనేక రంగాలుగా మొత్తము ఒక ట్రాక్టర్ పెట్టి కేసీఆర్ గారు ఎంత పల్లెలా ఇవి పట్టణాలా అనేది తేడా లేకుండా సమాన భాగంలో చూసేది. ఈరోజు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము ఈరోజు ఏడి చెత్త ఆన్నే, ఏడి గుంటలమయము ఆన్నే, అసలుకు రోడ్లు లేవు, మొత్తం అధ్వానం అయిపోయి అసలుకు పారిశుద్ధ్యం అనేది లేకుండా పోయింది పల్లెలల్లో. ఎందుకంటే ఏదైనా టెంపుల్ దగ్గర పోతే చెత్త చెదారం అంతా, ఏదైనా ఫంక్షన్స్ అయితే చెత్త చెదారం ఎంత పెట్టుకుపోతున్నాయో మొత్తం పల్లెలలో కూడా, మొత్తం తండాలలో కూడా మొత్తం చెత్త చెదారం నూకేటోళ్ళే చేయరు, అది క్లీన్ చేసేటోళ్ళు లేరు. ఎందుకంటే ఒక సర్పంచ్ ఎలక్షన్లే కానీ, ఒక ఎంపీటీసీ ఎలక్షన్లే కానీ, ఒక జెడ్పీటీసీ ఎలక్షన్లే పెడితే వాళ్ళకు పాలన అనేది ప్రత్యేకంగా వాళ్ళు జనరల్గా మేము ఏమేం చేయాలి, మేము ఏమేం పనులు చేయించాలనేది ఆ బాధ్యత ఉంటుంది కాబట్టి ఆ బాధ్యతగా మనం చేయగలుగుతాం. కానీ ఓడిపోతామని భయంతో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అధిక సీట్లు వస్తాయని భయంతో ఈరోజు ఎలక్షన్లు పెట్టక ఇదేదో బీసీ రిజర్వేషన్ సంబంధించి అది ఇది అని చెప్పేసి ఏదో కల్లిబొల్లి మాటలు చెప్పుకుంటే ఈరోజు పొద్దు పబ్బం గడుపుతుందంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోవడం జరుగుతుంది.
సార్, మీరు రైతు అని తెలిసింది సార్. మీరు అధికారంలో ఉన్నప్పుడు రైతులకు ఎలాంటి సేవలు అందించారు? తర్వాత రైతు బంధు కానీ, రైతు బీమా పథకాలు ఇవన్నీ కూడా ఈ గవర్నమెంట్లో అందుతున్నాయంటారా?
బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండగా రైతు బంధే కానీ రైతు బీమానే కానీ ప్రతి ఒక్కటి సకాలంలో కరెక్ట్ టైంకు అందించింది. ఎందుకంటే ఒక రైతు చనిపోతే ఆ రైతు బాధ, ఆ కుటుంబానికి ఎంత బాధ ఉంటుందో అనేది మనందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే ఆ రైతు చనిపోయినాక ఆ 10 రోజుల ముందే, ఒక నెల రోజుల ముందే 5 లక్షల రూపాయలు అతను వాళ్ళ భార్య అకౌంట్లో పడ్డాయంటే ఆ పిల్ల పాపలను పోషించుకునే స్థితికి వాళ్ళు వచ్చినారు. ఏది తెలంగాణ ప్రభుత్వంలో. ఈరోజు 2-3 సార్లు రైతు బంధు ఎగ్గొట్టి ఏదైతే 10,000 12,000 ఇస్తున్న రైతు బంధును 15,000 చేస్తానని చెప్పి ఏదైతే 2 పంటలకే ఇస్తుండు కేసీఆర్, నేను 3 పంటలకి ఇస్తానని చెప్పేసి బూటక మాటలు అబద్ధం మాటలు చెప్పి ఈరోజు గద్దెనెక్కిండు రేవంత్ రెడ్డి. అంటే ఈరోజు ప్రజలను ఎంత మోసం చేసిండు, రైతులను ఎంత మోసం చేసిండు అనేది ప్రజలు అర్థం చేసుకోవాలి. కానీ మన కాదు, మన ముందర కాదు చెప్పేది. జనరల్గా రైతుల దగ్గరికి పోతే వాళ్ళు చెప్పుడు కాదు, ఇక చీపిరిగడ్డలతో కొట్టుడు పరిస్థితి ఉన్నది.
సార్, జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుస్తుందంటారా?
పక్కా గెలుస్తుంది.
జూబ్లీహిల్స్ ఎలక్షన్లో 100కి 200% బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని నమ్మకం మాత్రం మాకుంది. ఎందుకంటే వీళ్ళు ఏవి నెరవేర్చలేదు కాంగ్రెస్ ప్రభుత్వం. నెరవేర్చనప్పుడు ఓటు ఎందుకు వేయాలి? ఎందుకంటే ప్రజలలో మనం గమనించుకోవాలి. ఎందుకంటే ఈరోజు మాకు ఈ మోసం చేసిండు ఆ మోసం చేసిండు అని చేసి ప్రజలు చెప్తున్నారు కదా. చెప్పినప్పుడు ఆ ఓటు రూపంగా ఈరోజు జూబ్లీహిల్స్లో చూపించాలని చెప్పేసి ప్రతి ఒక్క ఓటర్ను నేను కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇదే ఒక బీఆర్ఎస్కి ఒక మలుపు, ఇదే ఒక మన ప్రజలకు మంచి దారి అనేది నేను చెప్పడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్ కూడా రావద్దు, బీఆర్ఎస్ పార్టీకి అత్యధిక మెజార్టీ రావాలని మీ యొక్క ఛానల్ ద్వారా నేను తెలియజేయడం జరుగుతుంది.
సార్, గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు సన్నబియ్యం కానీ బీసీ వర్గీకరణ కానీ ఎందుకు చేయలేకపోయిండు? ఉచిత బస్సు పథకాన్ని ఎందుకు తీసుకురాలేకపోయిండు మీరు అధికారంలో ఉన్నప్పుడు? ప్రజలు అడుగుతున్నమాట.
ఇప్పుడు సన్న బియ్యము ఏదైతే ఇది ఉచిత రవాణా అనేది చిన్న స్కీమ్ అది. ఎందుకంటే ఒక ధాన్యము మన దగ్గర గత ప్రభుత్వాలు ఉండగా ఆయనకి 20 బస్తాలు, ఒక రైతుకు ఒక 20 బస్తాలు ఒడ్లు పండినాయి అంటే పెద్ద గొప్ప అనుకుండు. అదే బీఆర్ఎస్ ప్రభుత్వంలో అనేక కార్యక్రమాల ద్వారా చెట్లు ఏది కుంటలు కానీ ఏదైతే చెరువులు కానీ కూడికలు తీసి వర్షపు నీళ్ళు అనేది జమ చేసి అది చెల్లర ద్వారా వాగుల ఏది కాలువల ద్వారా అందించి ఈరోజు రైతుకు 24 గంటల కరెంటు తీసుకొచ్చి రైతును 24 ఏది ఆయనకి ఎకరం ఉంటే ఎకరం నాటు పెట్టుకోవడం, 2 ఎకరాలు ఉంటే 2 ఎకరాలు నాటు పెట్టుకొని అనేక ధాన్యాన్ని ఎక్కువ పెంపొందించినట్టే బీఆర్ఎస్ ప్రభుత్వం వల్లనే. కానీ ఈరోజు 24 గంటల కరెంటు పోయి 12 గంటల 13 గంటల కరెంటుకు వచ్చింది. ఈరోజు ఒడ్లు కొనుగోలు కేంద్రం వచ్చేసి తడిసిన ధాన్యం కూడా కల్లాలలో మొత్తం కుప్పలు కూడి ఏది మొలకెత్తుతున్నాయి. అవి పట్టించుకునే లేదు. కానీ సూప్ టాప్లకు మాత్రం మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అని చెప్తున్నారు. కానీ రైతు బీఆర్ఎస్ ప్రభుత్వంలో బాగుపడ్డాడు కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో మాత్రం బాగుపడలేదని మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు స్థానికంగా ఉన్న ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న నూతన పార్టీ పెట్టిన ఈ జిల్లా వాసిని, ఇక్కడనే పుట్టి పెరిగిన అతను కాబట్టి ఆ పార్టీ ద్వారా బీఆర్ఎస్ పార్టీకి ఏమైనా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా?
అవును, ఇగో ఆయన తీన్మార్ మల్లన్న గారు వాస్తవానికి బీసీ నినాదంతో పోతున్నాడు. కరెక్ట్, వాస్తవం, మంచి మంచి పని. వాస్తవానికి బీసీలకు ఎప్పుడైతే ముందుకు రావాలి, బీసీలు సామాజికంగానే రాజకీయంగానే రాజకీయ పరంగా కానీ రావాలని అనుకుంటారు. బీసీలు గురించి పోరాటం చేస్తే మా బీసీ తత్వాన మా బీసీ ద్వారా మేము ఎప్పుడైనా మేము మద్దతు ఇవ్వగలుగుతాము. పార్టీకి వచ్చేసే వరకల్లా మా పార్టీలో కూడా బీసీకి ఏది వ్యతిరేకతని మేము కూడా చెప్పడం లేదు. బీసీ ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలని మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వారు కూడా చెప్పి మేము దానికి ఎక్కడ పోయినా కానీ ఏ మీటింగ్ అయినా కానీ మేము బీసీ గురించి మేము అటెండ్ అవ్వడం జరుగుతుంది. తీన్మార్ మల్లన్న చేసే పని కూడా వాస్తవానికి మంచి పనే, బీసీల గురించి పోరాడుతున్నాడు, చాలా గొప్ప విషయం అది.
సార్, మీరు పార్టీలకు అతీతంగా చాలా ప్రజా సమస్యలపైన కొట్లాడుతున్నారని తెలుస్తుంది సార్. మీ విలేజ్లో కూడా ప్రజలు చెప్పడం జరిగింది. ఎందుకు మీకు అంటే అంత ఎందుకు ప్రజలపైన అంత మమకారం ఏంటి?
ఇప్పుడు మనకు ఒక సమాజ సేవ చేసి మనకు ఒక గుర్తింపు రావాలని ఒక మనిషి ఎప్పుడైతే అనుకుండో, ఆ మనిషి అనుకున్నప్పుడు దాన్ని లక్ష్యం నెరవేరేంత వరకు, లక్ష్యం నెరవేరేంత వరకు మనం దాన్ని, ఆ లక్ష్యాన్ని ప్రజల ద్వారా మనము మమేకమై ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనతోటి ముందుకు జరుగుతున్నామంటే నాకు ఎందుకంటే ప్రజలంటే వాస్తవానికి తెలియక తెలిసి కొంచెము వాళ్ళకు ఏమి కొన్ని తెలుస్తాయి, కొన్ని తెలివై రైతులు కానీ ప్రజలు కానీ జనరల్గా వాళ్ళు అంతా పబ్లిక్గా పోయి ఏదో తెలుసుకునే వ్యక్తి మనం తెలిసిన వాళ్ళం కాబట్టి ఈ విధంగా పోతే బాగుంటుంది, ఇట్లా చేస్తే బాగుంటుంది, మీకు ఈ సేవ చేస్తా నేను, ఈ పద్ధతిలో నేను ముందుకు సాగుతా, మీరందరూ మంచిగా ఉండాలనేది నా ఆశ అని చెప్పేసి ప్రజలను అంటే నేను ఆ విధంగా చేయడం జరుగుతుంది ప్రజలకు.
భువనగిరి నియోజకవర్గ ప్రజలు బీఆర్ఎస్కు ఓటు ఎందుకు వేయాలి?
భువనగిరి నియోజకవర్గ ప్రజలు కానీ, తెలంగాణ మొత్తానికి రాష్ట్రానికి సంబంధించిన ప్రజలు కానీ బీఆర్ఎస్ పార్టీ చేసిన సంక్షేమ పథకాలు, బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి పనుల గురించి ఈరోజు ఓటు వేయాలి పక్క. ఎందుకంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా అనేది మీరు ఎట్టి పరిస్థితుల్లో ప్రజలారా మీరు గమనించుకోవాలి. గత ప్రభుత్వం ఏ విధంగా చేసింది, ఈ ప్రభుత్వం ఏ విధంగా చేసింది అనేది మీ మనసులల్లో అది మిగులుతున్నది. ఆ మిగిలేదాన్ని రేపు ఓటు రూపంలో చూపించవలసిందిగా చెప్పడం జరుగుతుంది.
సార్, మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, గ్రామంలో మా దృష్టి తీసుకొచ్చిన సమస్య సార్, ఎక్కడ చూసినా ఈ విషయం మారుమోగుతుంది. కోతుల బెడత కానీ కుక్కల బెడత కానీ విపరీతంగా ఉంది సార్. ఎవరి దగ్గరికి వెళ్ళినా ఎవరైతే ఈ రెండింటిని నిర్మూలించిన వాళ్ళను ఏకాగ్రీవంగా సర్పంచ్గా ఎన్నుకుంటాం అనేది ప్రజల నినాదం. దీనిపైన మీరు ప్రతిపక్షంలో ఉన్నారు కదా, దీనికి మీరు ఏం చెప్పదలుచుకుంటారు?
వాస్తవానికి మేము ఇదివరకు కోతుల నివారణ అనేది ఏదైతే మన కుక్కల నివారణ అనేది వాస్తవానికి చేపట్టినాము. కుక్కల నివారణ వాస్తవానికి చేపట్టినప్పుడు దాన్ని ఏదో ఇంజెక్షన్ పద్ధతిలో జీవాలను ఏదైతే మన కుక్కలను చంపకూడదు, అది నేరం అనే ఉద్దేశంతో ఆల్రెడీ పట్టించి దాన్ని వేరే వేరే విలేజ్లకు దూరము తరలించడం జరిగింది. మళ్ళీ ఈ పక్క ఊరికి సంబంధించిన కుక్కలు మళ్ళీ వచ్చి అక్కడ చేరడం జరిగింది. దాని శాశ్వత పరిష్కారం ఏం చేయాలంటే ఒక 10-15 గ్రామాలు, ఒక 20 గ్రామాలు అనుకొని అందరము కట్టుదిట్టంగా ఉండి మొత్తానికి మొత్తం కుక్కలు తీసుకుపోయి ఎక్కడన్నా ఎక్కడ వేరే దూరంలో ఏదన్నా దానికి సంబంధించింది ఉంటుంది కాబట్టి ఆ పద్ధతిలో వదిలిపెడితే కుక్కల నివారణ అనేది జరుగుతుంది. కోతుల బెడద అనేది వాస్తవానికి కోతుల బెడద అనేది జనరల్గా అడవులలో పండ్లు ఫలాలు లేక ఆ కోతులు అనేది మనకు గ్రామాలలో ప్రవేశించడం జరిగింది. ఇంతవరకు ఎందుకంటే మనం చిన్నతనంలో మనం చూసేవాళ్ళం, కోతిని చూడాలంటే ఏదైతే మనము టూరిస్టుకో ఎక్కడో అక్కడెక్కడ పోయి ఏది పోయి చూసి వచ్చేది. ఆ కోతులు అనేది గ్రామాలలో ఎందుకు పడాయి అంటే మొత్తము అక్కడ అడవిలలో ఏం లేకుండా పోయింది, వాటికి ఆహారం గ్రామాలలోకి వచ్చింది. ఆ గ్రామాలలోకి వచ్చినప్పుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఏం చేసిందంటే వానర వనం అనేది ఏదో జనరల్గా ఒకటి పెట్టి పండ్ల తోటలు, పండ్ల గ్రామానికి సంబంధించి ఊరు బయట పండ్లకు చెట్లు పెట్టడం జరిగింది. అవి పెంపొందించినట్టయితే అవి అక్కడ పోయి నివసించవలసి ఉంటుంది. అవి మనము ఒకరు పెట్టిన స్కీమ్ ఒకరు అది మంచిదా చెడ్డదా అని తెలుసుకోవడం లేకపోతుంది ప్రభుత్వం, వచ్చిన ప్రభుత్వం. ఎందుకంటే ఆయన పెట్టిన స్కీము మేము ఎందుకు అభివృద్ధి చేయాలి అనేది తోటి దాన్ని నివారణ అనేది కోతలకు లేకుండా పోయింది. ఆ కోతల నివారణ ఈరోజు మా గ్రామ ప్రజల ద్వారా నేను వాళ్ళ మాటకు నేను 100% నెరవేరుస్తాను. ఆ గ్రామానికి సంబంధించిన కోతల బెడద అనేది ఈరోజు ఏ రోజు కార్తీక పౌర్ణమి ఈరోజు నేను చెప్తున్నా, ఒక 1 వీక్ 10 డేస్లో కోతుల నివారణ అనేది నేను చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ కోతుల నివారణకు సంబంధించింది యూట్యూబ్లలో ఇన్స్టాగ్రామ్లలో చూసిన ఏదో ఒక డ్రెస్ కోడ్ సంబంధించింది వచ్చింది. ఆ డ్రెస్ కోడ్ రూపు నేను మొన్న ఆన్లైన్లో బుక్ చేయించి తీసుకొచ్చి గ్రామ పంచాయతీలో పెట్టడం జరిగింది. ఇప్పుడు ఎందుకంటే కార్తీక పౌర్ణమి సంబంధించి అన్ని పూజలు ఉంటాయి కాబట్టి ఈ 1-2 డేస్లో ఏదైతే గ్రామ పంచాయతీ సిబ్బందికి సంబంధించింది ఒక 4-5 వర్కర్స్ మా దగ్గర ఉంటారు. మేలు సంబంధించిన అబ్బాయికి మేము వేసి ఒక 2-3 రోజులు ఇట్లా బెదిరించినట్టయితే ఊరు బయట పోయే ఆస్కారం ఉంటుందని నేను వాళ్ళకు తెలియపరచడం జరుగుతుంది. ఎందుకంటే కోతులు అందరి ఇళ్ళల్లో ఇంటి దగ్గరకు వచ్చి చాలా కష్టంగా, ఎందుకంటే ఆడ ఉన్నాయి ఏదన్నా పెట్టినా కానీ అవన్నీ తీసుకెళ్ళి తినడం జరుగుతుంది. పిల్లలు, చిన్న పిల్లలు భయపడడం జరుగుతుంది. స్కూల్కు వదిలిపెట్టొద్దామన్నా కానీ ఆ టిఫిన్ బాక్సులు గుంజుకపోవడం జరుగుతుంది. దాని నివారణ అనేది అది నా పూర్తి బాధ్యత అనేది మీ ఛానల్ ద్వారా మా గ్రామ ప్రజలకు నేను చెప్పడం జరుగుతుంది.
సార్, మీ గ్రామ ప్రజలు శ్రీనివాసును గెలిపిస్తారా అన్న తరుణంలో వాళ్ళకు కావాల్సింది విద్యకు సంబంధించిన లైబ్రరీ వ్యవస్థను తీసుకురావాలి, తర్వాత వైద్యానికి సంబంధించి మాకు వెసులుబాటు కల్పించాలి, ఎక్కడ పోయినా ఇబ్బందులు కలుగుతున్నాయని చెప్పేసి అంటున్నారు. నిరుద్యోగులకి ఉపాధి కల్పించే ఏర్పాట్లు చేస్తే మేము శ్రీనివాసుని గెలిపించేటట్టు ఉన్నారు సార్. మరి వీళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మా దగ్గర లైబ్రరీ, ఫస్ట్ లైబ్రరీ మా దగ్గర ఉన్నది, గ్రంథాలయం ఉంది. ఎందుకంటే నేను మా రాష్ట్రంలో పనులు జరిగేది అనేది బాధ్యత అనేది మనం ఉండదు. మన సహాయశక్తులకు సంబంధించి మాజీ ఎమ్మెల్యే గారు పైళ్ల శేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా గ్రామానికి సంబంధించి మా పాలకవర్గం, గత పాలకవర్గం ఎవరైతే ఉన్నారో సర్పంచ్ బొమ్మార సురేష్ గారు, ఉప సర్పంచ్ మా మిస్సెస్ రేకల సంతోష్ అండ్ పాలకవర్గం అందరు కలిసి మేము ఏం చేసినామంటే మా గ్రామానికి ఏమేమి కావాలనో ఒక గ్రంథాలయం సంబంధించి తీసుకొచ్చినాము, ఒక మహిళా భవనం తీసుకొచ్చినాము, ఒక కుమ్మరి భవనం తీసుకొచ్చినాము, ఒక కుర్మ భవనం తీసుకొచ్చినాము, ఒక బీసీ కమిటీలు తీసుకొచ్చినాము. ఏదైతే దళిత బంధు 27 కుటుంబాలు దళితులు ఉంటే 27 కుటుంబాలకు దళిత బంధు తీసుకొచ్చినాం 2,70,00,000. ప్రతి ఒక్క ఇంటికి మేము దళిత బంధు ఇప్పించడం జరిగింది. రోడ్లు బాగలేకుండే రోడ్లు మరమ్మతులు చేయించుకున్నాం, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు చేసుకున్నాం, సీసీ రోడ్లు వేయించుకున్నాం. మా గ్రామంలో సీసీ రోడ్డు పెట్టి ఈ రోజు చేయించుకున్నామంటే 10 లక్షల వరకు లేదు. ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు ఏదైనా చేసుకోవాలంటే నాకు 2 లక్షల రూపాయల వరకు లేదు. ఈ రోజు కూడా మేము అనేక రంగాలలో మాకు సహాయ శక్తుల మేము ఎమ్మెల్యే గారిని అనేక విధంగా చేయడం జరిగి ఈరోజు మేము అనేకంగా మంచి కార్యక్రమాలు చేసుకొచ్చుకొని మా ఊరిని డెవలప్ చేసినాము. ఇంత అంతేకాకుండా గవర్నమెంట్ పాఠశాలలో ఈరోజు చదువుకున్న పిల్లలుగా ఉంటే మాకు మా గ్రామంలో నా సొంతంగా స్కూలు మరమ్మతులు చేయిస్తా నాకు ఎప్పుడైనా ప్రతి సంవత్సరం. మరి ఏది ఎల్ఈడి టీవీల ద్వారా ఏది మన స్టడీ మెటీరియల్ స్టడీ చెప్పడం జరుగుతుంది. మాకు ఒక మా దగ్గర టీచర్స్ సంబంధించి నలుగురు ఉన్నారనుకో కదా, టీచర్సు గవర్నమెంట్ నుంచి ముగ్గురు టీచర్సు రిక్రూట్మెంటు, ముగ్గురు టీచర్స్ ఉంటే 7th వరకు మా దగ్గర స్కూల్ ఉంటే నేను సొంతంగా వాలంటీర్ పెట్టి ఇంకో ఫోర్త్ మెంబర్ని అలాట్ చేయడం జరిగింది. మా గ్రామములో మంచిగా చదువుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాని ద్వారా చేయడం జరిగింది. మళ్ళీ అంతేకాకుండా వాళ్ళు స్టడీ మెటీరియల్ సంబంధించి బుక్కులే కానీ, పెన్సిలే కానీ, ఏదైనా షూజే కానీ, బట్టలే కానీ అన్నీ గవర్నమెంట్ నుంచి ఎంత వచ్చినా దానికి భిన్నంగా నా సొంతంగా గత 10, 12 సంవత్సరాల సంధి నేను చేయడం జరుగుతుంది. స్కూల్ కూడా మా స్కూల్లో ఈ మండల్లో టోటల్ వచ్చేసి దాదాపు అయినా కానీ ఒక హై స్కూల్ 12 హై స్కూల్ ఉన్నాయి. ప్రతి గ్రామంలో యూపీఎస్ అండ్ 5th వరకు స్కూళ్ళు ఉన్నాయి. ఆ స్కూళ్ళల్లో నాకు మా స్కూల్ కాకుండా మండల్లో కూడా అనేక స్కూళ్ళల్లో వాలీబాల్ కిట్సే కానీ ఇంకా షూజే కానీ నాకు సంబంధించింది ప్రతి ఒక్కటి నేను అందించడం జరిగింది. ఏదైతే 10th pass అయిన విద్యార్థులకు అయితే రేపొద్దున నేను ఏ ఏ లక్ష్యాన్ని ఎన్నుకోవాలి, ఏ విధంగా నేను ముందుకు సాగాలనే ఆలోచనతోటి కొంచెం డైనమాల్లో ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఒక దిక్సూచి అనేది ఒక బుక్కు రెడీ చేయించి వాళ్లకు నేరుగా ప్రతి ఇంటికి పోయి నేను ఆ 10th pass అయిన అబ్బాయికి నేను స్కూల్ ద్వారా స్కూల్కి పోయి హెడ్ మాస్టర్ ద్వారా స్టాఫ్ ద్వారా అందించి దాన్ని అందించి వాళ్ళు చదువుకొని మేము ఏం చేయాలనేది చెప్పేసి ఓవర్ కెపాసిటీ వాళ్ళకే తెలుస్తుంది కాబట్టి ఆ బుక్ చదువుకుంటే వాళ్ళకి అర్థమయ్యే విధంగా అలాంటి బుక్ తయారు చేసి కూడా విద్యార్థులకు ఆ విధంగా నేను చేయడం జరిగింది.
సార్, ఫైనల్గా <clears throat> విలేజ్లో బెల్ట్ షాపుల ద్వారా చాలా ఇబ్బంది పడుతున్నారు. 7th class చదువుతున్న విద్యార్థి కూడా ఈరోజు బీరు మత్తులోకి వెళ్ళిపోవడం, మత్తులోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ తల్లిదండ్రులు కూడా గోడు వెళ్ళబోస్తున్నారు సార్. మరి వాళ్ళకు మీరు ఏం చెప్తారు?
వాస్తవానికి ఈ రోజులలో మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే బెల్ట్ షాపులే కానీ ఏదైతే డ్రగ్స్ కానీ గవర్నమెంటు దీని మీద నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే లిక్కరు అనేది గవర్నమెంటే వేలం పాట వేస్తుంది కాబట్టి గవర్నమెంటు వేలం పాట వేసి వాళ్ళు వేలం ద్వారా మనం బెల్ట్ ఏది మన వైన్స్లలో లిక్కర్ దొరుకుతుంది. కానీ బెల్ట్ షాప్లలో కూడా గ్రామాలలో కూడా బెల్ట్ షాప్ నడుస్తున్నారంటే ఈరోజు గవర్నమెంట్ ఏం చేస్తుంది అనేది నేను మీ ఛానల్ ద్వారా నేను చెప్పడం జరుగుతుంది. గవర్నమెంట్ ఏం చేస్తుంది, డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది, పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు, మీ ద్వారా మీరు సాల్వ్ చేయాలి కదా. ప్రతి ఒక్క బెల్ట్ షాప్ దగ్గర కూడా నేను ఒక లీడర్ అనుకున్నాను పోతే ఏ విధంగా ఉంటుంది? ఎందుకంటే ఈయన ఎవరికి లేనిది ఈయనకేం ఉందా బెల్ట్ షాప్ అంటారు. అదైతే బాగుండదు. ఏదున్నా అందరూ పిల్లలు కానీ ఎవరు కానీ వ్యవస్థ ఒక కుటుంబంలో ఒక కుటుంబీకుడు మత్తుకు ఏదైతే ఏది మన తాగుడుకు బానిస అయి చనిపోతే ఆ కుటుంబం ఏ విధంగా ఉంటుందని చెప్పేసి గవర్నమెంట్ ఆలోచన చేసుకొని బెల్ట్ షాపులు రద్దు చేయాలని మీ ఛానల్ ద్వారా నేను చెప్పడం జరుగుతుంది.
ఫైనల్గా ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు సార్? ఎందుకంటే రేపు గ్రామ పంచాయతీ ఎన్నికలు రాబోతున్నాయి. ఎన్నికంటే చాలా విలువైంది, ఓటు కూడా రేపు మద్యానికో మనకో ఇలా అమ్ముకోవటం జరుగుతుంది. దానిపైన ఓటర్లు చైతన్యం రావటం కోసం తర్వాత ముఖ్యంగా మనం ఇక్కడ లాస్ట్కు ఒక మాట మాట్లాడాలి. నిన్న జరిగిన బస్సు యాక్సిడెంట్లో ఆ కుటుంబాలకు ఎలాంటి న్యాయం చేస్తే బాగుంటుంది, అది కూడా ఒకసారి మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది.
నిన్న జరిగిన ఇన్సిడెంట్స్ చాలా బాధాకరం. ఎందుకంటే ఒక కుటుంబంలో ఒకరు కాకుండా ఒక్కొక్క కుటుంబంలో ముగ్గురు పోయి నలుగురు పోయి చాలా రోధిస్తున్నారు. వాళ్ళ కుటుంబీకులకు గవర్నమెంటు ఏ విధంగా చేసినా కానీ ఒక ప్రాణాన్ని తీసుకొచ్చి తిరిగి ఇవ్వలేము. గవర్నమెంట్ 7 లక్షలు అని చెప్పేసి గాయపడ్డ వాళ్ళకు 2 లక్షలు అని చెప్పేసి వాళ్ళు ఎక్స్గ్రేషియా చెల్లించడము జరుగుతుంది. అది తప్పు. ఏదైతే గవర్నమెంట్ కుటుంబానికి ఒక కుటుంబానికి ఒక వ్యక్తి పోతే 50 లక్షల చొప్పున చెల్లించి వాళ్లకు కుటుంబీకులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు గవర్నమెంట్ ఉద్యోగము, వాళ్ళు చదువుకున్న స్టడీ ఏ విధంగా ఉందో ఆ స్టడీని బట్టి వాళ్ళకు ఉద్యోగం కల్పించాలని గవర్నమెంట్ కోరుతా ఉన్నాము. ఏదైతే తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలు, చదువుకునే పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు గవర్నమెంట్ ఫ్రీ సౌకర్యం కల్పించి ఫ్రీ స్టడీస్ అయిపోయాలని కోరుకుంటున్నాము. అంతేకాకుండా వాళ్లకు గాయపడిన వ్యక్తులకు దాదాపు అయినా కానీ ఒక కాలు చెయ్యి ఏదైతే ఇరిగిపోయి ఉన్నారో దాదాపు అయినా కానీ ఒక సంవత్సరం వరకు వాళ్ళు ఎలాంటి పనులు చేసుకోలేకపోతారు. కాబట్టి ఈ 2 లక్షల రూపాయలు నామమాత్రంగా కాదు, వాళ్ళకు కూడా 15 లక్షల రూపాయలు చెల్లించాలని నేను కోరడం జరుగుతుంది. ఏదైతే మా గ్రామంలో కానీ జనరల్గా బయట గ్రామాలలో కానీ ఓటర్ మహాశయులారా మీకు తెలియజేయడం ఏంటంటే, వాస్తవానికి మందుకు కానీ డ్రగ్స్ ఏదైతే మద్యానికి కానీ బానిస అయ్యి ఏదో పైసలకు కానీ బానిస అయ్యి ఈరోజు ఓటును మీరు అమ్ముకోకండి. ఓటు అంటే రాజ్యాంగంలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఓటు అనేది చాలా ముఖ్యము. ఎందుకంటే ఒక పారిశుద్ధ కార్మికురాలకైనా అంతే హక్కు ఉంటుంది ఓటు హక్కు అనేది, ఒక నరేంద్ర మోడీకి సంబంధించిన అతనికైనా అంతే హక్కు ఉంటుంది. మనం ఎట్టి పరిస్థితుల్లో ఎవరు పని చేయగలుగుతారు, ఏ విధంగా గ్రామాన్ని అభివృద్ధి చేయగలుగుతారు, ఎట్లయితే మనం గ్రామాన్ని ముందుకు సాగలుగుతాము, అలాంటి వ్యక్తులకు మీరు ఈరోజు ఓటేసి మీ అమూల్యమైన ఓటేసి మీరు మంచి మానవత్వం ఉండి మంచి మనస్తత్వం ఉన్న వాళ్ళని గెలిపించి ముందుకు సాగి ప్రభుత్వం ద్వారా తీసుకొచ్చి పనులు చేయించడానికి మీరు ఏదైతే ఓటు వేయండి, కానీ ఏదో మద్యానికి కానీ ఏదో డబ్బులకు కానీ అమ్ముడు పోకండి. ఎందుకంటే సమాజం మారుతున్నది, ఈరోజు కంప్యూటర్ కాలం ఉన్నది, ఎందుకంటే వెనకటి కాలంలో లేదు. ఎందుకంటే ఈరోజు బెదిరించే కాలం ఉంటే ఈరోజు అడుగు అడుగున మీడియా ఉంది, ఎవరు మీరు భయపడని అవసరం లేదు, ఎవరికి ఏదైతే ఇబ్బంది పడని అవసరం లేదు. మీ మనసులో ఎవరున్నారో వాళ్ళకు, ఎవరు చదువుకున్న వాళ్ళు ఉన్నారో చదువుకున్న వాళ్ళకి ముందుకు తీసుకొచ్చి యువకులకు ముందుకు తీసుకొచ్చి ఈరోజు ఓటు హక్కు వేయాలని నేను మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది.
Okay sir, thank you sir, ధన్యవాదాలు. చూస్తూనే ఉండండి మీ Telugu TV.
Thank you అండి.